ఏమండోయ్, మొన్న పెట్టిన వీడియో చూసి చాలామంది ఫోన్లు చేస్తున్నారు, చాలామంది చేపల రేట్లు అడుగుతున్నారు. చాలామందికి ఇది చెరువు చేపలా ఏంటని డౌట్ వస్తుంది. ఏమండి, ఇది పక్కా 100% గోదావరి చేప, ఫ్రెష్ అండి. ఫ్రెష్ అని ఎందుకంటున్నానంటే మీకు 12 గంటల లోపే మీకు సరుకు ఇస్తున్నాను కాబట్టి ఫ్రెష్ అని చెప్తున్నాను అనమాట. ఎటువంటి సరుకైనా కంపల్సరీ ఐస్లో వేయాలి. ఐస్లో లేనిదే మీ దాకా ఏ సరుకు రాదు, ఎక్కడ దొరకదు కూడా. ఒక కస్టమరు దేవగుప్తం నుంచి ఫోన్ చేశారండి, 5 కేజీలు చేపలు కావాలన్నారు. అయితే 5 కేజీల చేప కూడా అంటే కటింగ్ చేసి కావాలన్నారన్నమాట. అది సుమారు 5 కేజీల 30 గ్రాములు వచ్చింది. అంటే 5 కేజీలు ఉన్న చేప ఏ చేప అయినా మనకి కేజీ 600 రూపాయలు పడుతుందండి, అంటే ఈ రోజు రేటు బట్టి. అయితే నెంబర్ 1 ఫ్రెష్ చేప ఆయన గురించి పట్టుకెళ్ళిపోయాను. ఆయన బెనబోర్లంకి వచ్చారన్నమాట. ఆయన ఎదురుగుండానే చేప చూపించి నచ్చి కటింగ్ చేయించామన్నమాట. ముక్క ముక్కలు చేంజ్ చేసి మంచి షేప్లోని కట్ చేయించిన ముక్కలను అన్నీ కూడా ఫ్రెష్గా కవర్లో ప్యాకింగ్ చేసి మనం 2 బాక్సెస్ సెపరేట్ చేసామన్నమాట. అయితే మీకు రావచ్చు డౌట్ ఏంటంటే, ఇదేంటి బాసు 550 అని చెప్పావు, ఇప్పుడు 600 అంటున్నావు అంటే, ఇక్కడే ఉందండి. మీకు 1 కేజీ నుంచి 2 కేజీలు ఉంటే 500 రూపాయలండి. ఒక 2 కేజీలు దాటి ఉన్న చేప 550 రూపాయలండి. 5 కేజీల నుంచి అంటే స్టార్టింగ్ 5 కేజీలు ఉన్న చేప దగ్గర నుంచి 600 రూపాయలు పడుతుంది అక్షరాల. మరి వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. కుదిరితే మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో చేయడం మాత్రం మర్చిపోద్దు. అదేనండి, ఇంకేంటి చూస్తున్నారు? మీరు కూడా తినాలనుకుంటున్నారా? అయితే చాలా ఉన్నాయి. వెంటనే ఫోన్ చేసి మన డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఉంటాను మరే.